ఒరి తలారివాడా.
అలా వచ్చినాయి కొడుకులా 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 కన్నా తల్లి కొనరమ్మ ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల. ఏం పెట్టి కొందామమ్మా ఎండిది ఉయ్యాల, పాలు పోసి కొనరమ్మా పగిడిది ఉయ్యాల. ఏం పెట్టి కొందామమ్మ ఎండిది ఉయ్యాల, పాలు పోసి కొనరమ్మ పగిడిది ఉయ్యాల. లాలి ఉయ్యాల జోజో ఉయ్యాల.
ఓరు బాబు, నువ్వు ఎంత మటుకు చంపచ్చినావు?
కోటీశ్వరుడు. మా బాబు పుట్టాడు, ఐదు ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, నాలుగు ఎకరాలు అమ్మాను. నా కొడుకు పుట్టాడు, ఉన్నింది పోయింది. మాకింకా కుర్బల కోటలో పని ఏముంది? Don't
ఎట్లా ఎట్లట్లా మీ నాయన పుట్టినాడు, ఎకరాలు కొన్నాడు.
yes,
నువ్వు పుట్టి నాలుగు ఎకరాలు అమ్ముకున్నావు.
అవును
నీ కొడుకు పుట్టి ఉండింది పోయింది.
అవును.
ఇంకా ఏముందని చౌకారే.
ఏ బొమ్మిడాయిలు మగం నా కొడక, అమ్మింటే ఏం చెడిపిల్లరా నా కొడక.
ఏ
ఏ అంగల్లో సెంటర్లో బస్ స్టాండ్లో బిల్డింగ్ కట్టిస్తాడ, అరవై వేల మంది బేల్దారులు.
ఏ ఎంత మట్టుకో అబ్బా.
అబ్బాయి ఏంది నీ అమ్మ? ఏ నలభై వేల మంది కూలోళ్ళు, ఐదు వందల లారీలు సిమెంట్, పన్నెండు వందల లారీలు కంకర, వెయ్యి లారీలు ఇసుక, దాంట్లోకి జగ్గి నీళ్ళు.
ఏ జగ్గునీళ్ళు ఎందుకురా గుత కడుక్కున్నాక?
దిష్టి తీసే సంవత్సరం కట్టినారు.
బా ఏంది ఇంతమంది పని తెచ్చి సంవత్సరం కట్టింటే రొట్టు కనుకన్నా మనమే మేల్లే. ఆ బిల్డింగ్ ఎంత కట్టి కట్టినావన్నా
సుమారుగా బాత్రూమ్ అంత ఉందిరా.
మగ ఎగ చూద్దామని పాతంట కదరా.
అవి కట్టేళ్ళకే సిమెంట్ అయిపోయా.
సరేలే, ఇంకా ఏముందని వెయ్యి మంది అప్పటికి భీమిని ఉండాలన్నా ధైర్యం ఒక గ్లాస్ బియ్యం ఉంటే ఎట్లా తింటారు వాళ్ళు?
అయినా సావుకారులే, రోజుకు వెయ్యి మంది భోంచేసిపోతారు మా ఇంట్లో. గలాస్ ఉంటాయి. చూసి వెళ్ళిపోతారు.
ఏమి తిందాములన్నీ అడుగు.
అయినా సహాయం చేయి, యాభై రూపాయలు సింటికి వెళ్ళిపోతా.
ఊరి నీ పాసుకోళ్ళు ఎంత కోటి ఇచ్చింది బిల్లులు ఇచ్చినట్టు అంటే కళ్ళగన్నావా?
అవన్నీ పనుకోండి, కళ్ళు వచ్చిండి ఇది.
నా తాను ఎవరు పర్లేదు కానీ ఇది ఎవరు అనుకున్నావు?
గని ఎవరు చెప్పుతా కొడతారు, ఇది కురబలకోట.
ఓలుగుండ. హే శ్యామే నాకు అవతల అదే అదే కొరవల కోట, ఆటి నుంచి ఇదంతా ఓలుగుండ.
అయితే అయితే
ఇక్కడ రావులరెడ్డి పెద్ద అతని దగ్గర తెల్లారి పని ఖాళీగా ఉంది, అక్కడికి వెళ్ళి తెల్లారి పని చేసుకుని ఇంటికి పో.
ఏమి ఇంత బతుకు బతికి ఊరుతాయి అయ్యా పని అని అడుగుదునా? ఇట్లో బతికిన వాళ్ళు బ్రో మేము.
ఏం జరిగింది?
నన్ను పొరపాటు అయిపోయిందిరా స్వామి.
ఎట్లా?
మేము అందరిని నిద్రపోయింటే వాడిని అమ్మ వాడు ఎవడో సైను ఉంగరం ఎత్తపి కుదవ పెట్టినారు.
హే ఆ పసిపెడితే ఏం పడ్డారు నీకు?
వాని కోసమే దారాడుతండి ఇది.
వాడు అమాయకుడు, పసిపెడితే ఏం అవసరంలే, చెప్పిన పని చేసుకుని బతుకుండే చూసుకో.
సర్లే పోయిస్తావా? కాదు, ఎందుకు అవి కుదవ పెట్టింది?
ఎందుకంటే ఇంట్లో ఉండి ఊరుతా ఏమే.
రావులటి వారి ఆలయ కాబోలు ఈ మందిరం పెట్టి వారి చోటునున్నాడు. ఏమి తేజస్సు! ఆహా, అయోధ్యలో వీరభూషణే కదా ఆనాటి రామ కదా, నే మరువలేను కదా, ఆ నే మరువలేను కదా. అయోధ్యలో వీరభూషణే కదా ఆనాటి రామ కదా, నే మరువలేను కదా, ఆ నే మరువలేను కదా. దశరథ పుత్రుడు వయ్యా అయోధ్య రామయ్యా, దశరథ పుత్రుడు వయ్యా అయోధ్య రామయ్యా, తండ్రి ఆనాతి కొరకై అడవులకెళ్ళితివయ్యా, తండ్రి ఆనాతి కొరకై అడవుల అయోధ్యలో శివధనుసు చేతన బట్టి ఎక్కిటా శివధనుసు చేత ఎక్కిటాప సిరులు సీతమ్మ తల్లిని కళ్యాణమాడితివయ్యా. సిరులు సీతమ్మ అయోధ్యలో విరభూషణే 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 కదా ఆనాటి రామ కదా, నే మరువలేను కదా, ఆ నే మరువ. నమో నమః పాహిమా వందనాలయ. రామ నీల మేఘ శ్యామ కోదండ రామ రఘుకులాది సోమ పరంధామ సార్వభౌమ నీలి మేఘ శ్యామ రఘురామ్ రామ్ రామ్. వందనాలప్ప వందనాలు.
పాట అయిపోయింది లేచమ్మే, పాడి అయిపోయింది లేపా.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటి నీవేలే రామయ్య తండ్రి, రామయ్య తండ్రి. వందనాలప్ప
ఓ పాట అయిపోయింది లే, మళ్ళీ కూర్చుంది అయిపోయింది లేయ్య నువ్వు.
వందనా. జగదపి రాముడు శ్రీరాముడే, రబికుల సోముడు సారాముడే, ఆ జగదపి రాముడు శ్రీరాముడే. ఆ వందనాలప్ప.
పాట అయిపోయింది ఎనపల్ల చూడు లేయ నువ్వు లేను బయట పదొచ్చా.
మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను రామ నీలకందర, మహేశ నీలకందర మహేశ పాప వి వందనాలప్ప.
ఏయ్ కారు లేకపోతే లేను పైకి లేను
జీవము నీవే కదా బ్రోజే భారము నీవే కదా, బ్రోజే భారము నీవే కదా. ఆ వందనాలప్ప.
చెవుల తగ్గినాయి లే పైకి నువ్వు. పాట అయిపోయింది పడదు నువ్వా.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, గాలిని బంధించే అతించే. వందనాలప్ప.
నడుము సడుము లేవు నీకు, నిలబడుకోలేవు కొంచెం. లేయను పైకి పదక్కా
సమయ జయ కృష్ణ ముకుంద మురారి జయ గోవింద హరి జయ కృష్ణ ముకుంద మురారి నీ పలుకాచే. వందనాలప్ప.
లే పైకి పదక్కా.
శ్రీరాముని చరితమ తెలితదమ్మ, తన శీలవతి సీత కథ వినుడోయమ్మ, తన శీలవతి సీత కథ వినుడోయమ్మ. ఆ వందనాలప్పా. నిన్ను నిన్ నిండు ఆకాశమంత మనసు ఉన్న రాజువయ్యా, ఆకాశమంత మనసు రాజువయ్య లేచినావంటే లాంటి చల్లని వందనాలప్ప, వందనాలప్ప. మురళీ గానముగా మదిలో హాయి కదా, మురళీ గానముగా మదిలో హాయి కదా, నా రాజును నా ఏమి ఇట్లా బాలంట. పదివేలు ఇది భయమే.
ఏయ్!